ఆటు అయితే ఇవాళ పంచవసరం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఈ డైలాగ్ అయితే మా ఊర్లో ఫేమస్ అయిందన్నమాట. ఇక పిల్లలు పెద్దలు నీ నవ్వు పడితే కథం. హాయ్ ఫ్రెండ్స్ నాట్లో పోతున్నాం అంటారు. రా వైషు, గో రావణమ్మ నాయనమ్మ కాడిపోదా. ఫ్రెండ్స్ ఈరోజు అయితే మన రోబో రోబోని చూడక ఎన్ని రోజులు.
పిల్లలు ముక్కు కోయాలి, ఆ పిల్లలు ముక్కు కోయాలి.
ఎందుకు
ఎందుకు అట్ట అంటది మా బిడ్డనేమో లెస్ అంటది.
ఏమన్నదమ్మా నా బిడ్డ?
అంటలే రాను.
ఏమనట్లే.
మా మా సుగుణక్కనేమో గెలుపు కొడుతుంది, మా బిడ్డలు కొడుతుంది.
ఫ్రెండ్స్ చూసిరా రోబో ఐషమ్మని ఎట్లా అంటుందో, మన ఐష్ తల్లిని తిడుతుంది. ఐషమ్మ అంట అమ్మ ఫస్ట్ నాడు జనవరి ఫస్ట్ నాడు నా చీర కట్టుకుంటే ఇడిచిందా కూకోలేదంట.
ఇచ్చింది. ఏ నా చీర నాకి, నా చీర నాకి, నా చీర నాకి అంటుంది పిల్ల. ఎక్కడ పిల్ల పిల్ల ఊకోదు నా పిల్ల.
ఆ చీర ఇప్పిందా కూకోలేదంట. ఆ చీర ఇప్పి మళ్ళీ వేరే చీర కట్టుకొని పోయిందంట. ఫ్రెండ్స్ అందరు బాగేనా?
అందరు బాగా
అందరం బాగున్నాం.
ఆంటీ బాగేనా?
బాగా.
బాగా
గుర్తుపట్టిరా ఆంటీ అనొద్దని ఒక ముస్లాం అప్పుడు అన్నది చూడండి, రావణమ్మ నాయనమ్మ. ఆహా ముస్లాం అనొద్దు అన్నది, నేను ముస్లాం అని కాదు ఆంటీ అని అన్న చూసిరా.
నాయనమ్మనా
ఆమె ఈమె. నాటు ఎన్ని ఎకరాలు వేసినావు నాయనమ్మ?
మేము నలభై ఎకరాలు వేసినాం.
నలభై ఎకరాలు వేసిరా. మనిషికి ఎంత వస్తాయి? యాభై వేలు వస్తాయా?
మనిషికి యాభై, యాభైకి ఎక్కువనే.
ఎక్కువనేనా?
మీ ముసలాళ్ళ పెట్టయినా ఇక
ఆహా ఏం తిప్పుడు తిప్పుతున్నావుగా నువ్వు.
నువ్వు ఏదనుకున్నావు?
దగ్గర పెట్టు పట్టే, ఏంది అంత పెడుతున్నావు?
అమ్మాయి నెరిగా
పోకిది అంతే.
దగ్గర పెట్టు, మా తాత అన్యాయంగా మునిగిపోతాడు.
నేను దగ్గరనే పెడతాం అయ్యా, అందరూ పోతే నేను నిజంగానే పెంటుండు మా అయ్యా.
ఎగ్గాం నిజంగానే.
తిన్నారా మరి? ఏం కూరలు ఏం బువ్వలు?
మాది ఆనకాయ కూర.
ఆనకాయ కూర. రోబో నువ్వు ఒక్కసారి పైకి లేచి హాయ్ చెప్పు.
ఆనకాయ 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 కూర మాది.
హాయ్,
రోబో మా గుంపులో రాకుంటే ఈ గుంపులో వస్తుంది.
ఆనకాయ కూర.
మా ఫ్రెండ్స్ ఆమె, నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ నేను తీసుకొచ్చుకున్నా.
ఆమె ఫ్రెండ్ నా తీసుకొని పోయింది. మరి మాకు రావద్దా మా రోబో?
మళ్ళీ వస్తా.
మీ రోబో మీకు రాదు, మా దాంట్లోనే ఉంటుంది.
మా రోబో వానకాలం మళ్ళీ మా దాంట్లోకి దునుకుతుంది.
దునకని అనగా మొత్తం మా రోబోని తాటిపండు చీకినట్టు చీకేసిర్రు ఉత్తదే.
ఎందుకు ఓలమ్మ?
మీరు మీ గుంపోళ్ళు
మేమే మేమందరం చేస్తాం పని, మీరు చేయరు.
మేము మరి మా దాంట్లో వస్తే మంచిగా ఉంటుంది సుఖం. మీ దాంట్లో
సుఖం మరి పైసలు కా అమ్మ మీరు చెయ్యరనే మిమ్మల్ని గెదుగుతుంది రోబో.
మా గెలివిన మాకు
అది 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 అది
రోబో యాడున్నా రోబోనే.
మేము గెలువుడు కాదు, మాకు
అది మొత్తం
అమ్మ నాయనమ్మ రోబో వచ్చేల దాంట్లో రోబోనే, ముసలి దాంట్లోకి వచ్చినా రోబోనే.
డబ్బులు బాగానే వస్తాయి.
ఆ వేసిన యాద ఎవ్వరు వేయలేరు. ఏయ్
మేము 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 వేయలేం, మాకన్నా మీకన్నా తక్కువే రావు మాకు,
దండగా వచ్చేలతో పోటీగా ఉరుకులో పెడుతుంది మా రోబో.
అంతే మరి. నేను కూడా మీకే వస్తా.
వస్తావా మా దాంట్లోకే? మేస్త్రివే నువ్వైతే వీడిని పెట్టేస్తావు
ఆనకాలం వస్తాం.
మేస్త్రి ఏంది గీస్త్రి ఏంది, నేను మా రోబో ఎటు పోతే అటే.
అంతేనా? అబ్బా ఫ్రెండ్స్.
మీ ఇద్దరు ఫ్రెండ్లో ఫ్రెండ్స్.
ఆహా మరి నీకేంది కప్పని చూసి ఇందాక అంతలా మొత్తుకున్నావు?
ఓ అది చిన్న కప్ప కాదు, ఇంతలా ఉంది, ఇట్లా చూస్తుంది కళ్ళ పెట్టి.
ఏంది అట్లా మొత్తుతున్నావు నానమ్మ?
అమ్మా
ఓన్గాని చూసి మొత్తుకుంటుంది మా రవణమ్మ.
అది బావురుగండి. అమ్మో
నీకు కప్ప అంటే అంత భయమా?
అదే ముత్యం
నాకేమో భయం అయిందమ్మా, అది చిన్న కప్ప కూడా కాదు, పెద్ద కప్ప ఇంతలా ఉంది.
పెద్ద కప్ప. ఓ దేవుడా, మింగిందా నిన్ను?
ఏ, నాకు భయం అవుతుంది.
ఎట్ట చూసిందా కప్ప?
ఆ?
ఎట్ట చూసింది?
చూస్తుంది ఇట్లా. కప్ప అంటే భయం అయింది, అంతలా ఉంది.
ఫ్రెండ్స్ ముసలిది తక్కువ కాదు, పేరుకే ముసలిది కానీ మొత్తం ఉసి చేష్టలే ఉన్నాయి నాయనమ్మ కాడ.
వస్తు తిరగదు.
దగ్గర దగ్గర పట్టే దగ్గరకు వద్దు, మా తాత గుడ్లు మరిన్ని వండాలి.
మా మా- మా గుంప మా
ఫ్రెండ్స్ ఇంటి ముందర పని చేసుకుంటూ ఉన్నా, ఇక మన రోబో మన నాయనమ్మ అమ్మ అందరు ఈయన అవుపడ్డారు, అందుకనే వచ్చినన్నమాట. సరదాగా వీళ్ళతోటి కొన్ని ముచ్చట్లయితే మాట్లాడినా. బాయ్ చెప్పు అమ్మమ్మ.
Bye
Bye bye bye bye bye.
bye friends, bye. మా మనవరాలకు సపోర్ట్ చేయండి, మేమందరం సపోర్ట్ చేస్తున్నాం, మీరు కూడా చేయాలి.
మా మనరాలకు సపోర్టు, అందరం సపోర్ట్ చేస్తున్నాం.
Thank you, thank you so much. Bye friends.